ఈరోజు dietలో అయితే జరగకూడదు జరిగిపోయిందండి. అసలు నాకైతే అంత అయిపోయి కూర్చున్న తర్వాత మనసు చాలా చాలా బాధ అనిపించింది. ఫుల్ వీడియో చూడండి. ఈరోజైతే చేపలు తీసుకొచ్చామండి. ఇది స్కిన్ లేకుండా అన్నమాట. ఈ చేపలు మా హస్బెండ్ ఎక్కడి నుంచో తీసుకొస్తారండి. ఒక 4 ముక్కలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటిని బాగా అన్నీ పట్టించి కొంతసేపు ఫ్రిడ్జ్లో ఉంచుదామని వీటి కోసమండి ఒక లెమను, అలానే పసుపు, కారం తీసుకుంటున్నాను. అలానే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కొద్ది కొద్దిగా తీసుకుంటున్నానండి. దీంతోపాటు మనము కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. అలానే కొంచెం కొబ్బరి నూనె కూడా తీసుకున్నానండి. సో మనము చేపల్ని ఒక 4 తీసుకున్నాను. 4 తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. పక్కన ఉప్పు, కారం, ఈ మసాలాలన్నీ వేసి, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని, ఆ కొబ్బరి నూనె కూడా వేసి, కావాలంటే 2-3 చుక్కలు నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, నిమ్మకాయ పిండుకుంటున్నాను. చక్కగా మరీ జోరు జోరుగా కాకుండా కొంచెం దగ్గరగానే పిండుకోండి. ఎందుకంటే మరి ముక్కలకు పట్టినప్పుడు మళ్ళీ ముక్కల నుంచి కారుతూ ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం గట్టిగానే పిండుకుంటే అయిపోయిద్దండి. సో మొత్తానికి నేను ఇక్కడ ఉప్పు మర్చిపోయినని ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈరోజు సండే కదండి, dietలో లేనప్పుడు ఏదో ఒకటి చేసుకొని ప్రశాంతంగా కొంచెం రెస్ట్ తీసుకున్నానండి. కాకపోతే ఇక్కడ ఈ రోజున రెస్ట్ తీసుకోవటానికి ఉండదు, ఎందుకంటే మనం dietలో ఉన్నప్పుడు మన ఫుడ్ మనమే రెడీ చేసుకోవాలి కాబట్టి. సో సండే హాలిడే అని లేదండి, రెస్ట్ అని లేదండి, ఖచ్చితంగా ఈవినింగ్ అయిపోయిద్ది. ఆఫ్టర్ ఫుడ్ తిన్న తర్వాతే నాకు కొంచెం టైం ఉండిద్ది. మళ్ళీ వీడియో ఎడిటింగ్కి వాటికి కూడా నాకు టైం పట్టిద్ది అనమాట. సో మొత్తానికైతే చక్కగా కలిపేసానండి. కలిపేసి ఈ ముక్కలకి చక్కగా మసాలాలు బాగా పట్టేటట్లుగా పట్టించుకుంటున్నాను. మేము ఇదివరకే ఈ చేపలను తిన్నామండి, చాలాసార్లు తిన్నాము. నేను ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఈ చేపలను ఎక్కువ తినేదాన్ని. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి పెనం మీద కాల్చి తింటే భలే ఉండేయండి ఇవి. కాకపోతే ఇక్కడ ఆయిల్ నేను వాడకూడదు కాబట్టి వీటిని ఇలానే నేను ఓవెన్లో పెడతాను. ఓవెన్లో పెడితే ఈరోజు ఎంత ఘోరం జరిగిందోనండి. అసలు ఏంటా అని లోపలికి వచ్చి తురిసికే మొత్తం పొగలు వచ్చేసినాయి అండి. ఇంకొంచెం ఉంటే ఏమైపోయేదో నాకే తెలీదు. అది ముందు మీరు చూశారు కదండి వీడియోలో ఫస్ట్లో, అదనమాట. మొత్తం నేనేమో కిటికీ డోర్లు వేసాను, మొత్తం పొగ వచ్చేస్తుంది. నేనేమో బయట ఉన్నాను, ఏంటి పొగ వచ్చేస్తుందని చూస్తే మొత్తం మిషన్లో నుంచి పొగ వచ్చేసేస్తుందండి. చాలా భయం వేసింది, ఎందుకంటే నేను వాట్స్ ఎక్కువ పెట్టాను.
650 వాట్స్ పెట్టినట్టున్నానండి. 800లో పెడితే ఎప్పుడు మాడిపోతూనే ఉంటాయి నాకు. మొత్తానికి చక్కగా ముక్కకైతే నేను పట్టించుకున్నానండి అన్నీ. వీటిని నేను ఇంకా మిగతా పనులు చాలా ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో అయితే అట్లీస్ట్ ఒక 15-20 నిమిషాలు అయితే నేను ఇలా పెట్టుకుంటున్నాను. చూసారు కదండి, ఇలానే తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. సో ఈ నెక్స్ట్ ఇంకోటండి, 2 ఆమ్లెట్లు అయితే వేసుకుంటున్నాను. సేమ్ అండి, ఒక గిన్నెలో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. మీరు కావాలంటే ఓపికంటే కరివేపాకు, అలానే కొత్తిమీర పొడిలు అన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు వెజిటేబుల్ నూడిల్స్ చేసుకుంటున్నానండి. దానిలో భాగంగానే 2 ఆమ్లెట్లు అయితే వేసుకుంటున్నాను. ఎగ్ కొట్టిన తర్వాత బాగా బీట్ చేసుకుంటున్నాను. బీట్ చేసుకొని ఈరోజు పెనుము కొంచెం వేడెక్కిన తర్వాత బటర్ కానీ నెయ్యి కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము. నేను ఒక 2-3 రోజులు బటరే వాడతాను, ఒక 2-3 రోజులు నెయ్యి వాడతాను అనమాట. సో అది ఆల్టర్నేట్గా నాకు ఉంది ఇదే ఆప్షన్ కదా. కొబ్బరి నూనె అంటే చాలా రేట్ ఎక్కువ ఉండిద్దండి, మనం వాడలేము, అది ఓన్లీ తాగటానికి మాత్రమే ఉపయోగిస్తాను. మొత్తానికి ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇదైతే వేసానండి. సేమ్ అండి, మరీ కాలనవసరం లేదు. సో కొంచెం ఆమ్లెట్ లాగా అయ్యి రెండు వైపులా కొంచెం కాల్చుకోవాలి, మరి పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు కదా. సో కాల్చుకున్న తర్వాత మొత్తానికి దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. సో నెక్స్ట్ది కూడా సేమ్ అంతే రెడీ చేసుకుంటున్నాను. సేమ్ పెనం పెట్టేసి బటర్ వేసుకొని అది కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇంకోటి ఎగ్ కొట్టుకొని అది కూడా వేసుకొని ఒక ఆమ్లెట్ లాగైతే నేను రెడీ చేసుకుంటున్నానండి. 2 ఆమ్లెట్లు అనమాట ఈరోజు. సో నేను ఈరోజు సండే కదండి, కొంచెం కూర్చోటానికి కూడా లేదండి, ఎందుకంటే మనం diet లో ఉన్నాం కదా. మామూలుగా అయితే సండే ఏదో ఒకటి వండేసేసి కూర్చునే వాళ్ళమే. సో మనం diet లో ఉన్నప్పుడు అలా కూర్చోటానికి ఉండదు, మన ఫుడ్ మనం రెడీ చేసుకోవాలి కదా. అలానే ఈ ఫుడ్ను నేను షూట్ చేయటానికి కానీ వీటిని కట్ చేయటానికి కానీ నాకు చాలా టైం పట్టిద్దండి. నార్మల్గా అయితే 2 పొయ్యిల మీద పెట్టేసి నేను అటు దిటు ఇటు దట్టు మనమే కాబట్టి చేసేసుకుంటాము. కానీ అలా తీస్తే నాకు చాలా ప్రాబ్లం కదండి, ఎడిటింగ్లో ఒక్కొక్కటి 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 ఉండిద్ది కదా. అందుకే నేను ఇప్పుడు ఇది మొదలుపెట్టాను కాబట్టి ఇది మొత్తం అయిపోయేంత వరకు షూట్ చేసుకుంటానండి. నెక్స్ట్ కూరగాయలన్నీ కోసిన తర్వాత దాన్ని షూట్ చేసుకుంటాను. ఈలోపు మళ్ళీ ఇంకో దానికి వెళ్ళిపోనండి, ఎందుకంటే మళ్ళీ అది షూట్ చేస్తే ఇది అది నాకు ఎడిటింగ్లో ఇబ్బంది అయిపోయిద్ది. అందుకని ఒక పని అయిపోయిన తర్వాతే ఇంకో పనికే నేను కెమెరా పట్టుకొని షూట్ చేసుకుంటానండి. అలా అయితే 2 ఆమ్లెట్లు అయిపోయింది, కొంచెం పక్కన పెట్టాను. ఇప్పుడైతే నేను కొంచెం అది వేసుకొని బటరు, పన్నీర్ అండి, మనం రోజు 100 గ్రామ్ పన్నీర్ తీసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు diet లో నేను ఒక 20 గ్రామ్ కూడా తీసుకోవట్లేదండి. పన్నీర్ మనం ఎక్కువ తీసుకోలేము, వెగిడేస్తూ ఉండిద్ది అనమాట.
సో మొత్తానికైతే ఈ పన్నీర్ ముక్కలను కూడా దీంట్లో వేసేసుకుంటున్నానండి, కొంచెమేనమాట. ఇప్పుడు నేను నూడిల్స్ కోసమండి, చూసారు కదా, ఇవి ఎంత వీలుంటే కటర్గా సన్నగా కట్ చేసుకోవాలండి. నా పాత వీడియోస్లో ఉన్నాయి ఎలా కట్ చేశానో, టైంలాకి ఈరోజు చూపించట్లేదు. మీకు ఎంత వీలుంటే అంత సన్నగా కట్ చేసుకోండి, బారుగా ఆమ్లెట్ ఎట్లా ఉండిద్దో అంత బారుగా. సేమ్ క్యాబేజీని కూడా అంతే సన్నగా కట్ చేసుకోండి, క్యారెట్ని కూడా అంతే సన్నగా కట్ చేసుకోండి, అలానే క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం లావుగా కనిపిస్తుందేమో, మీరు కావాలంటే సన్నగా కట్ చేసుకోండి. 2 పచ్చిమిరకాయలు, అలానే వెల్లుల్లి రేకలు 4-5 అండి. ఇవి పంటి కింద తగులుతా భలే ఉంటాయి. గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు పచ్చివే ఉన్నాయండి నా దగ్గర, పచ్చివే తీసుకున్నాను ఒక 3 స్పూన్లు అయితే సేమ్ అండి. తర్వాత పసుపు, కారం తీసుకుంటున్నాను, అలానే ఉప్పు, ఒక నిమ్మకాయ అండి, మనకు diet లో నిమ్మకాయ ఉండేది కాబట్టి. అలానే కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలి. మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి కూడా తీసుకోండి అండి. సో మొత్తానికి అయిపోయిందండి. ఇక్కడ వేపుకున్న పన్నీర్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదండి, రెండు వైపులా ఎర్రగా అయితే కాలింది. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టానండి. దీంట్లో బటర్ కానీ, నెయ్యి కానీ, కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని అది మొత్తం కొంచెం కరిగిన తర్వాత మనకి పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలండి. ఇవి హెల్త్కి చాలా చాలా మంచిదండి. మరి ముఖ్యంగా లేడీస్కి మంత్ వచ్చేసరికి ఇవి తింటే ఎంత మంచిగా ఉండిద్దోనండి. మనకి కావాల్సినవన్నీ అందుతాయి అన్నమాట వీటిల్లోనే. సో నేను ఇప్పుడే కాదండి, ఫస్ట్ diet చేసినప్పటి నుంచి కూడా తింటానే ఉంటున్నాను. తర్వాత వెల్లుల్లి రేకలు కూడా వేసుకుంటున్నానండి. వెల్లుల్లి రేకలు దంచి వేయలేదు, నార్మల్గానే వేసాను. ఇవి పంటి కింద తగులుతుంటే భలే ఉంటాయి అండి అసలు. తర్వాత క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ని కూడా కొంచెం ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ క్యాప్సికమ్ కూడా వేసుకున్నానండి. క్యాప్సికమ్ నేను కొంచెంగా పెద్దదిగా కట్ చేసినట్టున్నాను, మీరు సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ కట్ చేసుకొని షూట్ చేసుకొని ఇవన్నీ అయిపోయేసరికి ఆకలి బాగవుతుందండి. కాకపోతే ఏంటంటే నా diet వీడియోస్ ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడినా నేను హ్యాపీగా ఫీల్ అవుతానని కొద్దిగా లేట్ అయినా కానీ తినటానికి నేను అటుదిటు కాకుండా ఇటుదటు కాకుండా ఒక ఐటెంని మొత్తం అయిపోయేంత వరకు షూట్ చేసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ నాకు ఎడిటింగ్కి నేను వెతుక్కోకుండా వీడియోస్ ఎక్కడ ఉన్నాయని. క్యాబేజీ అలానే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. తర్వాత ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం మగ్గుతాయి అనేసి మూతపెట్టి ఒక 2 నిమిషాలు కొంచెం మగ్గని చూసారు కదండి. సో మన లేడీస్కి తెలుస్తూనే ఉంటాయండి, రోజు మనం వంటలు చేసుకుంటూనే ఉంటాం కదా. కొంచెం అయితే మగ్గినాయండి.
తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసానండి. నూడిల్స్ కానీ నూడిల్స్, ఎగ్ నూడిల్స్ అనమాట వేసాను. ఇది కూడా మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. తర్వాత కారం, పసుపు వేసుకుంటున్నానండి. మీరు ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే మిరియాల పొడి అవి కూడా వేసుకోవచ్చండి. పన్నీర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిసేటట్లుగా ఈ ఉప్పు కారాలు ఆ గుడ్లకి, ఆ క్యాబేజీకి ఇవన్నీ పట్టేటట్లుగా బాగా కలుపుకుంటున్నానండి. తర్వాత చూసారు కదా, అన్నీ కలుపుకుంటున్నాను. రెడీ అయిపోయినట్టేనండి. లెమన్ ఉంది కదా, లెమన్ ఒకటి పిండేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను అయిపోయినాయండి లెమన్, 3 లెమన్స్ నాకు చిన్నదే ఉందని అది పిండేస్తున్నాను. లెమన్స్ డజన్ 50 రూపాయలు ఉన్నాయండి. ఈ ఫుడ్లో ఏది కూడా వేస్ట్ చేయటానికి ఉండదండి. ఫుడ్ చాలా చాలా విలువైనది డైట్లో ఉన్నప్పుడు. ఈ నిన్న చికెన్ ఫ్రై చేశానండి, నేను మర్చిపోయాను అసలు అది తీయటం, ఏమనుకోకండి. సో నిన్ననే నేను లెగ్ పీసులు ఫ్రై చేసుకున్నాను, ఈరోజు కడిగేసానులేండి. చూసారు కదండి, నేను 650 వాట్స్లో పెడితే మొత్తం మాడిపోయినాయండి. ఫిష్ మొత్తం పొగలు వచ్చేసేస్తున్నాయి. ఏంటా పొగలు వస్తాయని నేను లోపలికి వెళ్ళేసరికి మాడిపోయినాయండి. ఇంక నయం ఓవెన్ బ్రేక్ అవ్వలేదు. నాకు అదే చూసారా, నా మనసు చాలా బాధ అనిపించిందండి. చేపలను చాలా ఇష్టంగా చేయాలని వేరే కర్రీ కూడా నేను ఏం చేసుకోలేదు, కానీ ఇది తింటే నాకు ఫుడ్ సరిపోదండి. ఎందుకంటే దీంట్లో కొంత ప్రోటీన్ నాకు అందేది, ఇవేమో మాడిపోయినాయి. నేను 800 వాట్స్లో పెట్టి చాలా మార్చానండి, కానీ నేను 600లో ఇంకా అవ్వట్లేదని పెట్టేసరికి ఇలా మాడిపోయినాయి. పోనీలండి, ఏం జరగలేదు. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి నా ఫుడ్డు. వాల్నట్స్, బాదము, అలానే పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు అండి, కొబ్బరి, సలాడు, అలానే నూడిల్స్ అండి. మరి ఈ నూడిల్స్ తిన్న తర్వాత నాకు అస్సలు సరిపోలేదండి ఫుడ్డు. మళ్ళీ గబగబ నేను చికెన్ తీసుకొని, ఒక టమోటా వేసుకొని, ఒక ఉల్లిపాయ వేసుకొని, ఒక పచ్చిమిరకాయ వేసుకొని, బాగా ఉప్పు కారం వేసేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచానండి. తర్వాత నాకు రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ ఫుడ్ అంతా తినేసానండి, కానీ నాకు ఆ నూడిల్స్ తింటే నాకు ఫుల్ అవ్వలేదు పొట్ట, నాకు తెలిసిపోయింది కదండి నాకు. సో ఖచ్చితంగా ప్రోటీన్స్ అయితే అందాలి మనకి. ఇంక నేను చికెన్ రెడీ చేసుకొని చికెన్ తిన్న తర్వాత అప్పుడు నాకు కడుపు నిండుగా అయిపోయిందండి. తర్వాత చాలా పని చేశాను. ఇప్పుడు 7 గంటలకు వాయిస్ ఇస్తున్నాను. సో మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.